Welcome to T G twenty four T V. నేను మిస్మలత. మహబూబాబాద్ జిల్లా అభివృద్ధి చెందే దిశగా ఉండాలని మాజీ మంత్రి బలరాం నాయక్ రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో అనేక అభివృద్ధి పనులు చేశారు. వారి సమక్షంలో గూడూరు మండలంలో కూడా అభివృద్ధి పనులు జరిగాయని, ఇప్పుడు అభివృద్ధి జరగాలంటే మళ్లీ బలరాం నాయక్ కేంద్ర మంత్రి కావడమే ఉత్తమమని, దేశంలో బీజేపీ చేస్తున్న మత విద్వేషాలను వ్యతిరేకంగా రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడమే లక్ష్యంగా తమ పూర్తి మద్దతు బలరాం నాయక్ అని మహబూబాబాద్ జిల్లా కోఆప్షన్ సభ్యులు ఖాసిం అన్నారు.
మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలంలో జిల్లా కోఆప్షన్ సభ్యులు ఎండీ ఖాసిం, సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు ముక్కా లక్ష్మణరావు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి బలరాం నాయక్ ను మా సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నామని, ఆయన గెలుపు కోసం తమ వంతు కృషి చేస్తామని అన్నారు. దేశంలో బీజేపీ చేస్తున్న మత విద్వేషాలకు, బీజేపీ ప్రభుత్వం చేస్తున్న పనులను అరికట్టడానికి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయడమే లక్ష్యమని భావించి మహబూబాబాద్ పార్లమెంట్ ఎన్నికల్లో బలరాం నాయక్ గెలుపు కోసం అహర్నిశలు కృషి చేస్తామని, తమ పూర్తి మద్దతు బలరాం నాయక్ అని తెలిపారు. ఈ సమావేశంలో గూడూరు మండలానికి చెందిన మాజీ సర్పంచ్లతో పాటు సొసైటీ డైరెక్టర్లు, ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల తొమ్మిదిలో బలరాం నాయక్ గారు కేంద్ర మినిస్టర్ ఉన్నప్పుడు మరి నాకు అతనికి ఉన్న సన్నిహిత సంబంధం, మరి బలరాం నాయక్ గారికి మద్దతుగా మరి వారికి విజయానికి సపోర్ట్ చేయడానికి ఈరోజు గూడూరు మండలంతో కాకుండా మరి మహబూబాబాద్ కాన్స్టిట్యుయెన్సీ జిల్లా వైజ్గా కూడా నాకున్న సంబంధాలతో ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో మరి అందరికీ కూడా మరి నేను మద్దతు ఇవ్వాలని చెప్పి మరి బలరాం నాయక్ను మళ్ళీ గెలిపించాలి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి అనే ఆలోచనతో మరి మేము మరి బలరాం నాయక్ గారికి మద్దతిస్తూ నాతో పాటు నా అనుచరులు మరి మాజీ ఎంపీటీసీలు, గతంలో మాజీ సర్పంచులు, ఇంకా చాలామంది కూడా బలరాం నాయక్కి మద్దతు ఇవ్వడానికి మరి ముందుకు రావడం జరిగింది. మరి ఈరోజు చాలామంది ఎందుకు అని అడగొచ్చు. నేను ఒకటే మీ అందరికి కూడా చెప్పేది ఏంటంటే, గతంలో కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు మరి నేను రెండు వేల తొమ్మిదిలో ఈ ప్రాంతానికి మరి అడగగానే మరి నిధులు ఇచ్చి మారుమూల ప్రాంత గిరిజన గూడాలలో అప్పుడు ఎక్కడ కూడా సీసీ రోడ్లు, సైడ్ డ్రైన్స్ లేవు. మరి ఆయన చొరవతో ఈ మండలానికి అప్పుడు రెండు కోట్ల ఐదు లక్షల రూపాయలు ఇస్తే ఈ ప్రాంతాన్ని మరి చాలా అభివృద్ధి చేయడం జరిగింది. దాంతోపాటు ఇలా మనం చూస్తున్నాం, ఈ హైవే, నేషనల్ హైవే రోడ్డు కూడా మరి ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడే మరి తీసుకురావడం జరిగింది. మరి అది ఈ రోజు వరకు కూడా పూర్తి కాలేకపోయింది. మరి మళ్ళీ బలరాం నాయక్ గారు గెలిస్తే దీంతో పాటు ఇంకా కొన్ని రోడ్లు కాదు, ఈ ప్రాంతం గిరిజన ప్రాంతాలు కూడా మరి చాలా అభివృద్ధి చెందుతాయనే ఉద్దేశంగా మేము ఈరోజు బలరాం నాయక్ గారికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాము.
గతంలో మేము ఏ పార్టీలో ఉన్నా కూడా ఏ పార్టీలో అయితే ఉన్నామో ఆ పార్టీ విజయం కోసం సర్వశక్తుల కృషి చేసిన వాళ్ళమే. ఈరోజు కూడా బలరాం నాయక్ గారి కోసం, రాహుల్ గాంధీ గారి కోసం, మన భారతదేశంలో ఉన్న ప్రజల కోసం, రాష్ట్రంలో ఉన్న ప్రజల కోసం, రాష్ట్రంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి పరిపాలన చూసి ఇవాళ మన రాష్ట్రం నుంచి అత్యధికంగా పార్లమెంటు స్థానాలు ఇస్తేనే అక్కడ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతాడు. ఈ రిజర్వేషన్లు అనే పదం వాళ్ళ నోటి నుంచి వచ్చింది కాబట్టి దానికి వ్యతిరేకంగానే ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీకి సంపూర్ణ మద్దతు ఇచ్చుకుంటూ బలరాం నాయక్ గారి గెలుపు కొరకు కృషి చేస్తామని, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి గారి పనులు నచ్చి ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తామని పత్రికాముఖంగా తెలియజేయటం జరుగుతూ ఉంది. అదేవిధంగా మాతో పాటు మేము ఎవరిని ఎక్కడ ఇబ్బంది పెట్టేది లేదు, ఎవరిని ప్రోత్సహించేది లేదు. ఎవరికి నచ్చిన పద్ధతిలో వాళ్ళు అన్నట్టుగా దాంట్లో భాగంగానే మేము ఈరోజు మాకు నచ్చిన పద్ధతిలో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయటం కొరకు, బలరాం నాయక్ గారిని ఎంపీగా ఈ ప్రాంతం నుంచి ఎన్నుకోవటం కొరకు సపోర్ట్ చేస్తూ ఉన్నాం అనేది మీకు తెలియపరుస్తూ ఉన్నాం. ఇది మా ముఖ్య ఉద్దేశం.